సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేతలు రాష్ట్ర ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. నిన్నటి ప్రచారంలో ఓ వర్గంపై రేవంత్ వ్యాఖ్యలు సరికాదని వెంటనే రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు అందజేశారు. ఓ వర్గంపై దాడులు జరుగుతున్నాయని రేవంత్ అన్నారు. ఆ దాడి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని లేఖలో బీఆర్ఎస్ నేతలు పేర్కొన్నారు. సీఈఓ సుదర్శన్ రెడ్డికి వేరువేరుగా ఫిర్యాదులు అందజేశారు బీఆర్ఎస్ నేతలు, మైనార్టీ నేతలు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, కాసేపటి క్రితం సీఈఓకు బీఆర్ఎస్ నేతలు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముస్లింలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈసీని కోరారు. ముఖ్యమంత్రి ఎన్నికల ర్యాలీలో భాగంగా కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉంటారు, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటారని చెప్పి ముస్లిం ముస్లింస్లను అవమానపరిచే విధంగా మాట్లాడారని చెప్పి ఈ ప్రధానమైన అంశాన్ని ఈసీ దృష్టికి బీఆర్ఎస్ పార్టీ నేతలు తీసుకెళ్లడం జరిగింది. దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నేతలను, అందులో ప్రధానంగా కేటీఆర్ ను ఉద్దేశించి భాష ఉపయోగిస్తున్న భాషపై కూడా బీఆర్ఎస్ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి అటు ముస్లింలను కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఎన్నికల కోడ్ నియమాల కిందికి దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డిని కలిసి బీఆర్ఎస్ పార్టీ నేతలు కాసేపటి క్రితం ఫిర్యాదు చేశారు. మండలి ప్రతిపక్ష నేత సుదర్శన్ రెడ్డి, మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారితో పాటు మిగతా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా సీఈఓ సుదర్శన్ రెడ్డిని కలిసి వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. Jhansi.
Right, thank you Karunakar.